Hi friends, welcome to our channel. ఇక్కడ మనకి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మనకు ఒక నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దాని విషయాల్లో చూసుకున్నట్లయితే, మనకి ఆ నోటిఫికేషన్ల విషయంలో చూసుకున్నట్లయితే, హ్యూమన్ రిసోర్స్ వర్చువల్ సంబంధించినటువంటి ఆఫీస్ సంబంధించినటువంటి ప్లానింగ్ రిక్రూట్మెంట్ ఆఫ్ డివిజన్ అంటే సెంట్రల్ ఆఫీస్ is Mumbai. ముంబైలో ఆఫీస్ అనేది, అంటే ఈ నోటిఫికేషన్ అనేది ముంబై నుంచి మనకు విడుదలైంది. కానీ మనకి పోస్టింగ్ అనేది కూడా మనకు వేరియేషన్స్ ఎక్కడెక్కడ ఇస్తారని కూడా క్లియర్ ఇక్కడ కింద నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఫస్ట్ దానికంటే ముందు మనం అప్లికేషన్ వివరాల దగ్గర చూసుకున్నట్లయితే, dates from application online through 28 August 2024ను ప్రారంభమై సెప్టెంబర్ 17 వరకు ఆన్లైన్ అప్లికేషన్ తీసుకుంటామని కూడా మనకి ఇక్కడ అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. అదేవిధంగా online application from under Act 1961 ప్రకారం తీసుకుంటాం. వెబ్సైట్ చూసుకున్నట్లయితే, అప్లికేషన్ will be website చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ యూనియన్ డాట్ ఇక్కడ వెబ్సైట్ అనేది ఇచ్చారు. నేను అది డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను, మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. ఆ లింక్ లేకపోతే మనకి ఇండియన్ యూనియన్.కామ్ సంబంధించినటువంటి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మనకి అఫీషియల్ వెబ్సైట్ నుంచి కూడా మనం అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో విషయం చూసుకున్నట్లయితే, డీటెయిల్స్ దగ్గరికి చూసుకున్నట్లయితే, ఎస్సీ, ఎస్టీ, అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ పూర్తిగా అందరికీ వర్తించే విధంగా అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి మొత్తం 25 రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోస్టులు అనేది విడుదల చేస్తారు. మొత్తం 500 పోస్టులు ఉన్నాయి. అందుట్లో మనకి క్లియర్గా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఆంధ్రప్రదేశ్ వాళ్ళైతే 50 పోస్టులు, తెలంగాణ వాళ్ళైతే 42 పోస్టులకు గాను మనం అప్లికేషన్ అనేది మన తెలుగు రాష్ట్రం నుంచి చేసుకోవాలి. అదేవిధంగా పీడబ్ల్యూ క్యాండిడేట్స్ సపరేట్గా సపరేట్గా విజువల్కి సంబంధించినటువంటి వాటికి కూడా 36 పోస్టులు అనేది సపరేట్గా అనేది మెన్షన్ చేస్తారు. మనకి ఇక్కడ అప్లికేషన్ యొక్క ఏజ్ రిలాక్సేషన్, క్వాలిఫికేషను క్లియర్గా మనకు ఒకసారి చూసుకున్నట్లయితే, ఒకసారి క్వాలిఫికేషన్ చూసుకుందాం. SC ST candidate will be government age relaxation అనేది 5 years, 3 years OBC క్యాండిడేట్స్కు, అదేవిధంగా పీడబ్ల్యూకి సంబంధించినటువంటి క్యాండిడేట్స్కి అందరు కలిపి కూడా మొత్తం 10 ఇయర్స్గా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఏజ్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ వివరాల దగ్గరికి చూసుకున్నట్లయితే చూడండి, graduation from recognized university institute అంటే ఎనీ గ్రాడ్యుయేషన్, మీరు డిగ్రీ పూర్తి చేసుకున్న సర్టిఫికేట్ ఉంటే చాలు, మీరు ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ అనేది కూడా ఇక్కడ అనేది క్లియర్గా మెన్షన్ చేశారు.
మనకి ఆన్లైన్ టెస్ట్ అనేది ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుందని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ మొత్తం 25 ఉంటుంది. మార్క్స్ 25, ఇంగ్లీష్కు 25 మార్క్సులు, మార్క్స్ 25, క్వశ్చన్స్ క్వాంటిటివ్ ఆప్టిట్యూడ్కి సంబంధించినటువంటి, రీజనింగ్ ఆప్టిట్యూడ్కి సంబంధించినటువంటి 25 మార్క్సులు, మొత్తం కలిపి కంప్యూటర్ నాలెడ్జ్ 100 క్వశ్చన్లకు గాను 100 మార్కులు అనేది ఉంటుందని ఇక్కడ క్వశ్చన్ పేపర్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేస్తారు. డ్యూరేషన్ మాత్రం 1 అవర్లో ఉంటుంది. 1 అవర్లో 100 క్వశ్చన్స్ అనేది పూర్తి చేయాలని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. మనకు అప్లికేషన్ యొక్క వెబ్సైట్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ చూడండి, www.apprenticeship.india.gov.inలో మనకు అనేది అప్లికేషన్ అనేది చేసుకోవాలని మెన్షన్ చేశారు. Candidates can apply online and no other mode of application will be accepted. Only అప్లైలోనే, ఆన్లైన్లోనే అప్లై అనేది చేసుకోవాలి. వేరే విధంగా మనకు అప్లై చేసుకోవడానికి ఆఫ్లైన్లో లేదని కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. Do not note, ఇక్కడ చూడండి, do not respond to any mails other than those maintain in the notification. మనకి మెయిల్ అనేది కంపల్సరీగా మనకు ఒక మెసేజ్ అని వస్తుంది. అది రాలేదంటే మనకు నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అనేది మనకు అప్లై అనేది కాలేదని కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తున్నారు. మెయిల్ అనేది కంపల్సరీ కూడా ఒక మెసేజ్ అని వస్తుందని క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ ఫీజు విధంగా చూసుకున్నట్లయితే జనరల్ వ్యక్తులకు, ఓబీసీ వ్యక్తులకి 800 ప్లస్ GST, all ఫీమేల్స్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్కి మొత్తానికి 600 రూపీస్, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి 600 రూపీస్ ప్లస్ GST, PW క్యాండిడేట్కి 400 రూపీస్ కూడా ఇక్కడ అప్లికేషన్ యొక్క ఫీజు అనేది మనకి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసి చూపించారు. మనకి ఇక్కడ రిజల్ట్స్ గురించి కూడా మనకు ఇక్కడ వెబ్సైట్ కూడా మెన్షన్ చేశారు. రిజల్ట్స్ సంబంధించిన వెబ్సైట్ చూసుకున్నట్లయితే www.unionbankofindia.co.in నుంచి మనకు షార్ట్ లిస్ట్ అనే ద్వారా మనకి షార్ట్ లిస్టెడ్ చేసి మనకు క్యాండిడేట్ అనేది సెలెక్ట్ చేస్తామని కూడా మనకి ఇక్కడ అనేది మెన్షన్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు మనకు సంబంధించినటువంటి తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి కాబట్టి అప్లై చేసుకోవడానికి అనేది ఎక్కువగా చూడండి, అప్లై చేసుకోండి. మొత్తానికి కలిపి తెలంగాణలో 42 పోస్టులు ఉన్నట్టు ఉన్నాయని మెన్షన్ చేశారు. ఆ 42 పోస్టులకు గాను మనకు తెలంగాణ రాష్ట్రం వాళ్ళు, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు మనకి 50 పోస్టులు ఉన్నాయి. క్లియర్గా మనకు లేదు, మనకు ఈ పోస్టుల కాడికి అప్లై చేసుకోవచ్చు, మిగతా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అంటే మనకు పక్క రాష్ట్రం అయినటువంటి మహారాష్ట్రలో 56 పోస్టులు ఉన్నాయి. అక్కడ కూడా మనం అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. ఆల్ ఇండియన్ కేటగిరీస్ ఎవరైనా కూడా మన అప్లికేషన్ చేసుకోవచ్చు అని కూడా ఇక్కడ క్లియర్ అనేది మెన్షన్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.